ఛానలుకి స్వాగతం. జూలై 16 మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి చూసినట్లయితే మీ లైన్ క్లియర్ అయ్యిందనే చెప్పుకోవాలి. అయితే ఏ ఏ అంశాలు తులారాశి వారికి జూలై 16 మంగళవారం యొక్క దినఫలాల ప్రకారం ఏ రకంగా కనిపిస్తున్నాయి, ఏ అంశంలో వారికి లైన్ క్లియర్ అయింది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి, ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number 9494802798. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా గమనించినట్లయితే కనుక అందంపై వీరికి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అందంగా అలంకరించుకోవటం కోసం అధికంగా సమయాన్ని కూడా కేటాయిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ తులారాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. అలాగే తులారాశి వారికి తెలివితేటలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి. ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. నేర్పరితనాన్ని, సమయస్ఫూర్తిని, అలాగే చాకచక్యాన్ని కలిగి ఉంటారు. తులారాశిలో జన్మించిన వారు జీవితాన్ని కూడా పోటీగా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం కూడా వీరికి అస్సలు ఉండదు. అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి ఖచ్చితంగా విజయాన్నైతే సాధించగలుగుతారు. అలాగే తులారాశిలో జన్మించిన వారు అంతర్గత ఆలోచనలను కూడా ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా ఇతరుల కుయుక్తులకి కూడా లొంగరు. తులారాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ కూడా ఉంటుంది. అలాగే వీరిలో అధిక శాతం పొడవుగా ఉంటారు. తిన్నని ముక్కు ఉంటుంది. దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. దాన ధర్మాలు చేయాలనే కోరిక కూడా వీరిలో అధికంగా ఉంటుంది. అయితే జూలై 16 మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి చూసినట్లయితే కనుక ఒక అంశంలో మీకు లైన్ క్లియర్ అయిందనే చెప్పుకోవాలి. చాలా రోజులుగా ఒక సమస్యతో మీరు బాధపడుతున్నారు. దానికి సంబంధించి ఎటువంటి డెసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావటం లేదు. అది ఏ అంశమైనా కావచ్చు, ఆర్థికపరమైన అంశం కావచ్చు, లేకపోతే కుటుంబ వ్యవహారం కావచ్చు, లేకపోతే మీ స్నేహితులకు సంబంధించిన విషయం కానీ, ఉద్యోగ జీవితంలోని విషయం కానీ, లేకపోతే మీ యొక్క వ్యాపార జీవితంలోని విషయం కానీ, ఒక పెద్ద సమస్యతో చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్నారు. అయితే ఆ సమస్యను ఏ విధంగా పరిష్కరించుకోవాలో మీకు అర్థం కావటం లేదు. అంటే మీరు ఆ సమస్యను పరిష్కరించుకోవటానికి ఒక అడ్డంకి అనేది వస్తుంది. అంటే కొన్ని సందర్భాల్లో కొన్ని సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే, ఒక సైడ్ నుండి మనం సొల్యూషన్ ఆలోచిస్తే, అంటే ఒక సైడ్ నుండి పరిష్కారం ఆలోచిస్తే ఇంకో సైడ్ మనకి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అంటే దానికి ఏ వైపు నుండి మనం డెసిషన్ తీసుకోవాలో అర్థం కాదు. అటువంటి పెద్ద సమస్యతో ఈ తులారాశి వ్యక్తులు కొంతకాలంగా బాధపడుతున్నారు. దానికి సంబంధించి ఎటువంటి పరిష్కారాన్ని అన్వేషించాలో అర్థం కాక సతమతమవుతున్నారు. అది కుటుంబ వ్యవహారాలు కావచ్చు, ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, లేకపోతే ఉద్యోగ జీవితం కానీ, లేకపోతే వ్యాపార జీవితం కానీ, ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు ఒక పెద్ద సమస్యతో బాధపడుతున్నారు. ఆ సమస్యకి పరిష్కారం దొరకక ఇబ్బందులు కూడా పడుతున్నారు. అటువంటి వారికి లైన్ క్లియర్ అయిందనే చెప్పుకోవాలి. అంటే మీరు ఒక సైడ్ నుండి పరిష్కారం ఆలోచిస్తే ఇంకో సైడ్ నుండి ప్రాబ్లం వస్తుంది అనే విషయం మీకు అర్థమైంది. దాని గురించి మీరు ఏ విధమైన డెసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కాక సతమతమవుతున్నారు. ఈ సమయంలో పరిష్కారమైతే లభిస్తుంది. అయితే ఒక పరిష్కారం మీకు దొరికింది. అయితే ఇంకొక వైపు నుండి మీకున్నటువంటి సమస్య తొలగిపోతుంది. అంటే ఒక వైపు మీరు సొల్యూషన్ ఆలోచించినప్పుడు ఇంకో వైపు ప్రాబ్లం అనేది లేకుండా పోతుంది. అంటే సమస్యకి ఒకే ఒక పరిష్కారంతో మీకు ఖచ్చితంగా సొల్యూషన్ అనేది లభించబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా మీకు లైన్ క్లియర్ అయింది. అది ఏ అంశమైనా కావచ్చు, ఈ సమయంలో ఈ యొక్క అంశం మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆర్థిక పరంగా మేలు పొందుకుంటారు. వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో మీకున్నటువంటి ఒక పెద్ద సమస్యకి పరిష్కారమైతే దొరకబోతుంది. లైన్ క్లియర్ అయింది. ఈ విధంగా మీ జీవితంలో ఊహించని ఒక అద్భుతమైన రోజు ఈ జూలై 16 మంగళవారం రోజని చెప్పుకోవాలి. ఇక ఆర్థికపరమైన అంశాలు చూస్తే అనుకోని ఖర్చులు కూడా వస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా విలాసవంతమైనటువంటి వస్తువుల కోసం మీరు ధనాన్ని వెచ్చించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబ సభ్యుల్లో వృద్ధులైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా 75 సంవత్సరాలు పైబడిన వ్యక్తుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. వారి ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరమైతే కనిపిస్తుంది. లేకపోతే చిన్న అనారోగ్య సమస్య కాస్త పెద్దగా మారే ప్రమాదం కూడా ఉంది కాబట్టి తులారాశి వ్యక్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే తులారాశి వారికి ఆరోగ్యపరంగా అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాధించవచ్చు. కానీ ఆందోళన చెందాల్సిన అవసరం కూడా కనిపించడం లేదు. అయినప్పటికీ కూడా ఏదైనా అబ్నార్మల్గా అనిపిస్తే మాత్రం వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ఉత్తమం. అంటే మీకు రోజులాగా కాకుండా ఏదైనా డిఫరెంట్గా మీ యొక్క ఆరోగ్యంలో మార్పు అనేది కనిపిస్తే వైద్యుణ్ణి సంప్రదించడం మాత్రం చాలా ఉత్తమం. అలాగే తులారాశి వారికి వ్యాపారస్తులకి లాభాలు పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు వినియోగదారులను ఆకర్షించడానికి ఒక కొత్త మార్పునైతే మీ యొక్క వ్యాపారంలో తీసుకుని రాబోతున్నారు. దానికి సంబంధించి ఒక చక్కటి నిర్ణయాన్నైతే ఈ యొక్క జూలై 16 మంగళవారం రోజు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఆర్థిక పరంగా అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ధనం వ్యయం అనేది కనిపిస్తుంది కాబట్టి మీరు చాలా కాలంగా ఏదైతే మీరు ఆర్థిక పరంగా పెట్టుబడి కోసం యోచన చేస్తున్నారో దానికి సంబంధించి ఒక నిర్ణయం తీసుకోవటం అనేది మీకు ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే అంతకుముందు మీరు ఏదైనా పెట్టుబడి పెట్టి ఈ సమయంలో వాటిని సేల్ చేయాలి అనుకుంటే మాత్రం దానికి సంబంధించి ఒక మంచి కస్టమర్ మీ వద్దకు రావటం, అలాగే మీరు ఆశించిన ధరం దానికి లభించటం, అంటే అది ప్రాపర్టీ కావచ్చు, ఇంకేదైనా స్థిర చరాస్తులు ఏవైనా కావచ్చు, దానికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ని వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే వివాహ జీవితంలో కొన్ని సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క జీవిత భాగస్వామితో చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదమైతే కనిపిస్తుంది కాబట్టి తులారాశి వ్యక్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ యొక్క తులారాశి వారు ఆర్థిక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీపైన కొన్ని ఆరోపణలు మిమ్మల్ని బాధించే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పని విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా పని విషయంలో మీ పై అధికారులతో మాటలు పడాల్సిన పరిస్థితి లేకుండా ఏ పని కూడా పెండింగ్ లేకుండా పూర్తి చేయటానికి ప్రయత్నం చేయండి. అవసరమైతే మీకు సన్నిహితులుగా స్నేహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సలహాలు కానీ లేకపోతే సహాయాన్ని కానీ తీసుకోండి. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఈ సమయంలో చూస్తే కనుక నూతన పెట్టుబడులు పెట్టాలి అనుకునే వారు ఎవరైతే ఉన్నారో, అంటే వ్యాపారాన్ని మొదలు పెట్టాలి అనుకునే వారికి మాత్రం సమయం అనుకూలంగా ఉంది. దానికి సంబంధించి ఒక డెసిషన్ తీసుకోవటానికి ఈ రోజు సమయం మీకు అనుకూలంగా ఉందనే చెప్పుకోవాలి. ఈ విధంగా మిగిలిన అంశాలు ఈ యొక్క తులారాశి వారికి మిశ్రమంగా ఉంటాయి. ముఖ్యంగా చాలా రోజులుగా వారిని వేధిస్తున్నటువంటి ఒక పెద్ద సమస్యకి మాత్రం లైన్ క్లియర్ అయిందని చెప్పుకోవాలి. అంటే ఒక సమస్యకి పరిష్కారం అనేది ఈజీ అయిపోతుంది. అంతకుముందు సమస్యకి ఒక వైపు నుండి పరిష్కారం ఆలోచిస్తే ఇంకోవైపు సమస్యగా అనిపించేది. అయితే ఈ విధంగా ఒకే ఒక పరిష్కారంతో ఆ పెద్ద సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే తులారాశివారు ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోటానికి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోటానికి ప్రతి శనివారం రోజు ఆంజనేయ స్వామిని ఆరాధించండి. అలాగే శనివారం రోజు ఆంజనేయ స్వామికి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా చేయటం వల్ల వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. అలాగే మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీకున్న ప్రతికూలతలు కూడా అనుకూలంగా మారుతాయి. అలాగే శుక్రవారం ఈ యొక్క తులారాశి వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. అలాగే ముఖ్యంగా శివారాధన చేయటం వల్ల కూడా అద్భుతమైన ప్రయోజనాలను మీరు పొందుకుంటారు. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి కుంకుమ పూజ చేయించటం మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. ఆర్థిక పురోగతిని సాధించటం కోసం ఈ పూజ మీకు ఎంతో మేలు చేస్తుంది. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీ శక్తి మేరకు సహాయం చేయండి. అది మీకు ఎంతో పుణ్య ఫలాన్ని ఇస్తుంది. అలాగే గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజ చేసుకోండి. మరెన్నో శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, జూలై 16 మంగళవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఈ అంశంలో లైన్ క్లియర్ అవుతుంది. ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.